వంటి మారణ దాడికి ప్రతిదాడి చర్యల్లో అమరులైనటువంటి మన జవాన్లకి సమతా సైనిక్ దళ్ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది.
పుట్టినరోజు జరుపుకోవాలి.
నా తల్లిదండ్రులు నాకు జన్మనిస్తే, నా జాతి బిడ్డలు నాకు పునర్జన్మ ఇచ్చారు. ఈ ఆంధ్ర రాష్ట్రము నన్ను మన జాతి బిడ్డగా, అంబేద్కర్ వారసునిగా నన్ను కీర్తిస్తా ఉన్నారు. అది నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తాను. ఆయన యొక్క ఖ్యాతిని, స్ఫూర్తిని చాటాలంటే వారసులం మనమంతా కూడా ఈరోజు వాస్తవ సమాజంలో చేస్తున్నటువంటి రాజకీయం అంతా ఇంత కాదు, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈరోజు వందలాదిగా, వేలాదిగా ఈరోజు నా కోసము, ప్రజల కోసము, మన జాతి కోసం ప్రాణం పెట్టి చేస్తాం. ఏ సమస్య వచ్చినా వాళ్ళ పక్షాన నిలబడుతూ ఉన్నాము.
ప్రస్తుతము అదే కర్నూలు రాయలసీమ ప్రాంతంలో ఈరోజు 5 సంవత్సరాలు వచ్చి నేను ఆర్గనైజేషన్లో ఈ రాయలసీమ ప్రాంతమే కాదు ఆంధ్ర రాష్ట్రంలో రంగయ్య అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే ఎన్నో ఎదుర్కొన్నాం, ఆటుపోట్లు ఎదుర్కొంటూ ఉన్నాము, ఎన్నో సమస్యలను ఎదుర్కొంటా ఉన్నాము. కేవలము పేదల పక్షాన నిలబడేటువంటి ఏదైనా సంస్థ ఉంది అంటే అది కేవలం సమతా సైనిక్ దళ్. అయితే మాకు మాట వినడో, ఏ అధికారి అయితే మాకు పని చేయడో వాళ్ళ అంతు చూడటంలో సమతా సైనిక్ దళ్ ఎప్పుడూ కూడా ముందుంటుందని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇది పుట్టినరోజు సందర్భంగా మిమ్మల్ని ఏదో పిలిచి వ్యాఖ్యానించే వ్యాఖ్యలు కూడా ఏదో టైం పాస్ కాదు, ఇది వాస్తవంగా చెప్తా ఉన్నాను. ఈరోజు 35 సంవత్సరాలుగా అగ్రహారంలో శ్మశాన వాటిక లేదు. మరి ఈరోజు అగ్రహారంలో శ్మశాన వాటిక వచ్చింది అంటే సమతా సైనిక్ దళ్ సాధించినటువంటి ఘనత. అదేవిధంగా నాగల్దిన్నెలో ఇద్దరు అగ్ర కులస్తుల కోసం చనిపోతే, వాళ్ళ యొక్క భయభ్రాంతులకు చనిపోతే వాళ్ళ కుటుంబానికి 8.5 లక్షల ఎక్స్గ్రేషియా తెచ్చింది సమతా సైనిక్ దళ్. అది కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. అది కేవలము పేదల పక్షాన నిలబడేటువంటి సంస్థ ఏదైనా సంఘం ఉంది అంటే అది కేవలం సమతా సైనిక్ దళ్. ఉన్నాను. సమతా సైనిక్ దళ్ అంటే కేవలము ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల యొక్క వాళ్ళ యొక్క అభివృద్ధి లక్ష్యానికే మేము పనిచేస్తాము తప్ప రాజకీయ పార్టీలకి తలొగ్గేటువంటి సంఘము మన సమతా సైనిక్ దళం కాదు. కొన్ని వేలాది వందలాది మంది సైన్యం ఉంది మన దగ్గర. ఈ రాయలసీమ ప్రాంతంలో మీ సమస్య జటిలమైనప్పుడు, ఏ అధికారి కూడా మనకు పనులు చేయనప్పుడు, పోలీస్ తప్పుడు కేసులు మీ మీద బనాయించినప్పుడు మా యొక్క దళితుల పక్షాన నిలబడేటువంటి ఒకే ఒక సంఘం ఏదైనా ఉంది అంటే అది సమతా సైనిక్ దళ్. ఇప్పటికీ చదువు లేదు, ఆర్థిక బలం లేదు, రాజకీయ అండదండలు లేవని వాళ్ళని నిర్లక్ష్యం చేస్తే బిడ్డ రాబోయే రోజుల్లో దిశగా ముందుకు వెళ్తామన్నటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రభుత్వం అండదండలు ఇస్తా. మా వాళ్ళకి అవమానం చేసినా నిర్లక్ష్యం చేసినా ఎవరిని క్షమించే ప్రసక్తి అయితే లేదు. రంగయ్య ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాల కోసమే పనిచేస్తాడన్న విషయాన్ని మీరందరూ కూడా తెలుసుకోవాలి. కాబట్టి మొన్న పెహల్గాంలో జరిగినటువంటి సంఘటన చాలా బాధాకరం. ఈ పెహల్గాం దగ్గర కాశ్మీర్లో జరిగినటువంటి ఘటన మన వాళ్ళని పాకిస్తాన్ వాళ్ళు నువ్వు హిందువా ముస్లిమా అని నుదుటి మీద సింధూరాన్ని చూసి మన వాళ్ళని కాల్చి చంపినటువంటి ఘటన చాలా బాధాకరమైనటువంటి విషయం ఇది. పాకిస్తాన్ నా ముస్లిం సోదరులు ఉచ్చబోస్తే కొట్టుకుపోయే దేశం ఇది. నా భారతదేశం మీద దాడులు, ఉగ్ర దాడులు చేస్తా ఉన్నారు కాబట్టి మొన్న మొన్న కూడా ప్రతి దాడి చర్యలో అమరులైనటువంటి మన మురళీ నాయక్ కూడా ఘనంగా నివాళులర్పించాలి. ఇప్పుడు నా భారతదేశానికి 180 కోట్ల జనాభా మద్దతు ఉంది. ఈ యొక్క మద్దతుని మనం తెలుసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన సైన్యానికి మన మద్దతు తెలపాలి. అయ్యా, కులానికి మతానికి అతీతంగా ఉన్న భారతదేశం. మనకి కావాల్సింది పెళ్లి రోజులు, పుట్టినరోజులు కాదు. ప్రస్తుతం నా భారతదేశానికి భరోసా కావాలని చెప్పేసి ఈరోజు పుట్టినరోజుని మేము అమరులైనటువంటి భారతదేశ సైనికులకి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. పెహల్గాంలో జరిగినటువంటి దాడి చాలా బాధాకరమైనటువంటి విషయము. ఎందుకంటే గతంలో కూడా ఇప్పటి వరకు కూడా భారతదేశం యొక్క ధర్మము, సనాతన ధర్మము అనేటువంటి కొన్ని మాత్రమే మా యొక్క కట్టడాల్ని, మా యొక్క ధైర్యాన్ని అడ్డుకట్ట వేస్తున్నాయి తప్ప ఒక్కసారి విజృంభించి అడుగేస్తే ఏ ప్రపంచంలో ప్రతి దేశం కూడా భయపడేటట్టుగా భారతదేశం ఉంది. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ప్రతి దాడి చర్యలో పాల్గొన్నటువంటి వ్యోమికా సింగ్ అయితేనేమి, ఖురేషి అయితేనేమి, వాళ్ళ పాకిస్తాన్కి కేవలం ఇద్దరు మహిళలే సమాధానం చెప్పారంటే 180 కోట్ల మంది ఈరోజు భారతీయులు తిరగబడితే ప్రపంచంలో ఏ దేశం కూడా మిగలదు. ఎందుకంటే భారతదేశాన్ని తక్కువ అంచనా వేసేటువంటి దేశాలకు ఇది ఒక చెంపపెట్టు లాంటిది, ఒక సమాధానం, ఇది గట్టి సమాధానం అని మా సమతా సైనిక దళం తరపున తెలుపుతున్నాము. పాకిస్తాన్కి ఒకటే చెప్తా ఉన్నాం, గత చరిత్ర అరిస్టాటిల్ని గుర్తు చేస్తాం. ఎందుకంటే అలెగ్జాండర్ కూడా భారతదేశం మీదకి దండయాత్ర చేసినప్పుడు 5 వస్తువులు తీసుకురమ్మన్నాడు, ఓడినా గెలిచినా. ఎప్పుడూ చనిపోయినటువంటి గంగాజలం, ఒక భగవద్గీత, ఒక మహాభారతం, ఒక మట్టిని, ఒక భారతీయుల్ని తీసుకొని రా, గురువుగా అంగీకరిస్తాను. ఎంతో దివ్య ఋషులు నడియాలినటువంటి భూమి, ఇంత మట్టిని తీసుకురా, ప్రతిరోజు వీరతిలకాన్ని దిద్దుకుంటాను అన్నటువంటి విషయాన్ని నేను మళ్ళా గుర్తు చేయాల్సి వస్తుంది ప్రతి దేశానికి కూడా. భారతదేశాన్ని చిన్న చూపు చూస్తే ప్రతి దేశానికి కూడా మేము గట్టి సమాధానం ఇస్తాం. అవసరం వస్తే సమతా సైనిక దళ తరపు నుంచి
మేము ఏ దేశం మీద పోరాటం చేయడానికైనా ప్రతి సమతా సైనికుడు మానవ బాంబులుగా మేము ఉండడానికి ముందుగా మేము 100%గా మేము ముందు ఉన్నాం, మేము ముందుకు వస్తాం. దీంట్లో పాలు పంచుకునే అవకాశం దొరికినా ఈ భారతదేశం కోసం మరణాన్ని మేము అడిగినా ఖచ్చితంగా స్వీకరించి మేము ముందుకు వస్తాం. ఈ నా దేశం కోసం మరణం రావాలంటే అది రాసి పెట్టుండాలి. అలాంటి అమరుడు మన మురళీ నాయక్. కల్లి తాండాలో జన్మించినటువంటి మురళీ నాయక్ ఒక కల్కి అవతారం ఎత్తి పాకిస్తానీల్ని మురళిని వాయించే మురళిని కాదు, నీ గుండెల్లో తూటాలు దింపే మురళినని గుర్తు చేసి అమరుడైనటువంటి మురళి నాయక్కి సమతా సైనిక్ దళ తరపు నుంచి సెల్యూట్ తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా పేరు సి రంగయ్య, సమతా సైనిక్ దళ రాష్ట్ర అధికార ప్రతినిధి.